అటువంటి నా శ్రేయభిలాషులు, నా మిత్రులు, నా చెల్లెకు ఆత్మ శాంతి చేకూరాలని వచ్చినటువంటి నా కళా కుటుంబం, కళా బంధువులకు పేరు పేరున నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చక్రాల రఘు గారు, బైరుపాక స్వామి గారు, దివ్య గారు, భోగి శ్రీనివాస్ గారు, శ్రీకాంత్ బోడ గారు, శేఖర్ గారు, దయాకర్ గారు, అనుదీప్ గారు, మధు జేటీవీ గారు, గట్టగల సంజీవ, గజ్వెల్లి ప్రతాప్ గారు, మిగతా మిత్రులు, ఇక్కడికి హాజరైనటువంటి వాళ్ళు, ఈ గ్రామస్తులు, పేరు పేరున మీకు మీతో తను కలిసి తిరిగినటువంటి ఉద్యమ బంధాన్ని, కళారంగం జీవితాన్ని నెమరేసుకుంటూ ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీకు నేనేమిచ్చి మీ రుణం తీర్చుకోలేం. భవిష్యత్తులో మీతో కలిసి పనిచేసి మరింత ప్రజల కోసం నడిచే దారిలో ముందుకు ఉంటానని కోరుకుంటూ నా దీవెనతో పాటు మీ అందరి దీవెనలు ఆ బిడ్డ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.